చేయాలి.
కాదు, కండక్టర్ గారు, ఓ కండక్టర్ గారు, సురేష్ గారు, రైట్ రైట్ రన్నింగ్ లో మనం
నెల్లూరు జోన్ ఆర్టీసీలో ప్రయాణికులకు చాలా బస్ సౌకర్యాలు చేయాల్సిన అవసరం ఉంది. మొదటగా ఈరోజు మన సర్వేపల్లి శాసనసభ్యులు చంద్రమోహన్ రెడ్డి గారు, అదే రకంగా రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి వారి యొక్క ఆధ్వర్యంలో ఈ నరుకూరు చిన్నచెరుకూరు బస్సుని ఇవాళ స్టార్ట్ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఒక వంద బస్సులు కూడా మనకి టౌన్ సర్వీసులు ఎలక్ట్రికల్ బస్సులు రాబోతున్నాయి. నిన్ననే మంత్రి గారు కూడా, నారాయణ గారు కూడా చెప్పడం జరిగింది. చేయాల్సింది చాలా ఉంది. అందరి ఎమ్మెల్యేలు మంత్రుల యొక్క సహకారంతో ఈ నెల్లూరు జోన్లో ఉన్నటువంటి ఆర్టీసీ యొక్క ప్రయాణికులకు మెరుగైనటువంటి సౌకర్యాలు అందించడంలో మా వంతు మేము కృషి చేస్తాం.